బండ మీద సర్పపు జాడ. చదవండి ఆ మాట, సామెతల పుస్తకంలో ఉంది. ఇవన్నీ జ్ఞానాన్ని కలిగించే మాటలండి. ఈ మాటలు మనకు తెలిస్తే, సామెతల పుస్తకం 30 అధ్యాయం 19 వచనం.
సామెతలు 30 అధ్యాయం 19 వచనం. బండ మీద సర్పపు జాడ,
బండ మీద సర్పపు జాడ, నడి సముద్రమున ఓడ జాడ, కన్యకతో పురుషుని జాడ
నడి సముద్రమున ఓడ జాడ, కన్యకతో పురుషుని జాడ, జారుని యొక్క చర్యను అట్టిదే, అది విని నోరు.
అట్టిదే. జాగ్రత్తనండి. బండ మీద సర్పపు జాడంటే బండ క్రీస్తే సంఘం. అంటే సైతానగాడు తెలియకుండా అలా సంచరించేస్తున్నాడు. నీ నేత్రం తెరబడాలి, నీ మనోనేత్రం వెలిగించబడితే సత్యాన్ని గ్రహిస్తావు. అజ్ఞానం ఉండొద్దు. సైతానగాడు ఎంత కుయుక్తిపరుడై అంటే తెలివిగా మనలోనే లేనిపోని పోకడలు, లేనిపోని అవ్వారాలు తెచ్చి, లేనిపోని తతంగాలు తెచ్చి నాశనం చేస్తున్నారు. ఒక ఆయన పత్రిక ఇచ్చాడు, అన్నా ఈ 20 మంది పంచిపెట్టి మంచి జరుగుద్ది. ఏముందిరా దాంట్లో? ఏదో చర్చిలోనట ఎవరో ప్రత్యక్షం అయ్యాడట, నేను మరలా పుడతానన్నాడట, అది నువ్వు ప్రసారం చేయి నీకు మేలు జరుగుద్దన్నాడట. అతను చేయలేదట, వాళ్ళ అబ్బాయికి యాక్సిడెంట్ అయ్యి కాలు ఇరిగిందట. భయపడిపోయి పత్రికలేసి 100 మంది పంచిపెట్టాడట, వాడికి మేలు జరిగిందట. ఏడుంది బైబిల్లో? బైబిల్లో ఉందండి? ఉందా? ఉందా? ఏం ఎవరు చేస్తున్నారు తెలుసా? ప్రార్థనకు వచ్చే వాళ్ళు చేస్తున్నారు. ఎవరండి? చర్చికి వచ్చే వాళ్ళు చేస్తున్నారండి. ఎంత అజ్ఞానం అండి. వాక్యం తెలుసా? ఎంత మోసపోతున్నారండి జనాలు. చాలా దారుణం. నేను మరలా చెబుతున్నా, కాలిఫోర్నియా దేశంలో విర్జీనియా అనే ప్రాంతంలో ఎవరో పిల్లోడికి దేవుని ఆత్మ వస్తే ఆ ప్రార్థన గుంపులో ఆ పిల్లోడు అన్నాడట, ఇదిగో కరోనా వచ్చి భయపడుతున్నారా, కంగారు పడకండి, మీ బైబిల్లో తల వెంట్రుకుంటే తీసి లీటర్ నీళ్ళు వేసి గంట తర్వాత తాగు, నీకేం రాదు. నిజమా? గోవిందపురంలో తెలుగు మీరులో చేశారు కొంతమంది. అసలు వెర్జీనియా యాడా, గోవిందపురం యాడా, అసలు బైబిల్లో కొంతమంది అన్న బైబిల్లో ఎంట్రుకలే ఉంటాయి. ఎంట్రుకలా? ఎంట్రుకలేందమ్మా అంటే బైబిల్లో ఎంట్రుకలు అసలు సంగతి చెప్పు నాకు అర్థం కావట్లేదంటే, ఏం లేదమ్మా ఎంట్రుకలు కనబడతాయి అంటే తీసి అంటే నీళ్ళలో వేసి తాగితే కరోనా రాదంటగా. వీళ్ళని తీసుకెళ్ళి పెట్టాలాడా?
అది నమ్మావే కానీ, అరే నీ చేతిలో ఉన్న బైబిల్లో ఉన్నదాన్ని నమ్ముతున్నావమ్మా? నమ్ముతున్నావా? అస్సలు నమ్మం. నా బాధ అదే, నేను చేసే బోధ అదే. అటువంటి మాయ మాటలు చెక్కొద్దు. ఎంత దారుణం ఉండదు తెలుసా? రాబోయే రోజులు యేసు ప్రభు అక్కడ ఉన్నాడు, యేసు ప్రభు ఎక్కడ ఉన్నాడు, యేసు ప్రభు అది ఆడున్నాడు అని చెప్పే రోజులు రాబోతున్నాయట. ఇప్పటికీ ఒక ఆమెకి ఆల్రెడీ పూనకం వచ్చింది హైదరాబాద్లో. ఆమె అంటది, నేనే యేసు ప్రభుని. నీకు చూపించి ఆ వీడియో ఒకసారి. అసలు ఆమె భలే విచిత్రం చెబుతుందండి, భలే ఆశ్చర్యం. అసలు వీళ్ళందరికీ అట్ట ఎట్ట బయటకు వస్తున్నారు అసలు వీళ్ళందరికీ ఆధారం ఏంటని ఆలోచిస్తే నాకు తెలిసింది ఒకటే, సంఘానికి దేవుని వాక్యం తెలియక. నీకు వాక్యం తెలిస్తే ఎందుకు ప్రోత్సహిస్తావు? వాక్యం తెలియకే చాలా మంది వెళ్ళి ప్రార్థన చేసుకుంటారు ఆమె కాడ హైదరాబాద్లో. టాప్ 10 స్పీకర్స్ మొత్తం హైదరాబాద్లో ఉన్నారు. మరి ఆ హైదరాబాద్లో ఈ మహాతల్లి ఏదో ఒక మూలలో ఉందేమో, ఆమె అంటది నేనే యేసు ప్రభుని, అప్పుడు ఏడ్చాను, ఇప్పుడు ఏడుతున్నాను, ఇంకా ఏడిపిస్తారా నన్ను అంటే, అమ్మ ఏడవద్దమ్మా, తల్లి ఏడవద్దమ్మా. వీళ్ళు ఈ భజన బృందం మరి నాలుగు ఎంత ఎత్తుంది ఆమె. దేవుడికి స్తోత్రం కలుగును గాక. ఎంత దారుణం అంటే కడుపు రగులుతుంది ఇటువంటి విషయాలు చూస్తే. దేవుని వాక్యం వినండి, దేవుడికి స్తోత్రం కలుగును గాక. దేవుని వాక్యం వినాలి. వాక్యం చెప్తే నిద్రపోతావు, వాక్యం చెప్తే దిక్కులు చూస్తావు, ఇంట్లో బైబిల్ చదవవు, వాక్యం వినవు, ఏమి లేకపోతే ఇవే జరుగుతాయి. ఇటురక అటురక తిక్కలోడు తిరణాలు పోతే చెప్పండి ఎక్కడ దేవుడు సరిపోయినట్టు నీ భక్తి సాలిపోవడమే. మళ్ళీ పెద్ద ఫేస్ పెట్టి చెప్తా ఏంటి తెలుసా, దేవుడి దగ్గరికి వెళ్ళి ఏం లాభం లేదు. ఏం లాభం వస్తుంది? నువ్వు సక్రంగా ఏడిచి ఏడితే దేవుడే చేస్తాడు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. ఇలా ఇటువంటి వాళ్ళు ఉన్నారు కానీ ఒక ఆయన మంచి పళ్ళ మార్కెట్ పెట్టేసాడు. బాధల్లో ఉన్నారా? ఏమెత్తా చెప్పండి. మరి ట్రైన్డ్ కదా మీరు, మీకు నెమ్మది లేదా? ఏమెత్తా? పిల్లలు లేరా? అరటికాయలు ఎత్తా. ఇవన్నీ చూసి నాకు డౌట్ వచ్చింది, నిద్ర లేదా, నిమ్మకాయలు ఎత్తానండి వాడేమో. ఆ పని చేసేది వాడు కనుక అందుకని అది అక్కడ ఆగాడు, లేదంటే అవి కూడా ఇచ్చేవాడే నీకు. పైపేసి నిమ్మకాయ రేటు చాలా ఉంది. దేవుడికి స్తోత్రం కలుగును గాక. పక్క నిమ్మకాయ దొరికిన వదిలి పెట్టకండి, పిండుకొని శుభ్రంగా తాగండి, ఆరోగ్యం. హల్లెలూయా. నిమ్మకాయలు కూడా మంచి రేటు ఉంది బాబు. నిద్ర పడతలేదా నీకు? అబ్బో భూత వైద్యుడు అనుకుంటారని ఆగి ఉంటాడు, లేదంటే అది కూడా వేసేవాడే మావాడు. మరి ఏంది మరి ఎంత ఎంత బాగోత ఎట్ట జరుగుతుందో తెలుసా? నీకేం తెలియక చెప్పండి, ఏం తెలియక? ఏం తెలియక? వాక్యం తెలియక. అందుకనే యేసుప్రభు అంటారు చూడండి, మత్తయి సువార్త 15వ అధ్యాయం 6, 7, 8, 9 వచ్చిన త్వరగా చదవండి.
మీరు మీ భారం
మీరు మీ పారంపర్య ఆచారము నిమిత్తమై దేవుని వాక్యం నిరర్థకం చేయుచున్నారు. వేషధారులారా, ఈ ప్రజలు తమ పెదవులతో నన్ను ఘనపరచుదురు కానీ వారి హృదయము నాకు దూరముగా ఉంది. మనుషులు కల్పించిన పద్ధతులు దైవోపదేశములను బోధించుచు వారు నన్ను వ్యర్థంగా ఆరాధిస్తున్నారు. ఎంత బాధండి! మనుషులు కల్పించే వాడిని దైవోపదేశాలుగా ఎంచి వ్యర్థంగా, నేను వాక్యము తప్ప మరొక సిద్ధాంతం నీకు మాట్లాడకూడదు. నేను వాక్యంలో ఉన్నది ఉన్నాడు తప్ప కల్పించి నేను మాట్లాడకూడదు. అది నీకు క్షేమం కాదు. నేను మాట్లాడేది వాక్యంలో ఉందా లేదని నీకు తెలియాలి. దేవుని వాక్యము నడక నీకు అర్థమవ్వాలి, మోసగించబడవు. కనుక నీ మనోనేత్రం ఏం చేయబడాలి? తెరవబడాలి.